హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మిరియాల రసం చేస్తున్నాను. వాటికి ఏమేమి కావాలో చూద్దురు వచ్చేయండి. జీలకర్ర, చున్నుల్లిపాయలు, 2 ఎండుమిరపకాయలు, మనకి కావాల్సినన్ని మిరియాలు, అలాగే ముందుగా పొడి చేసి పెట్టుకున్న ధనియాల పొడి, మనకి ఎంత పులుపు తినగలుగుతామో అంత చింతపండు, అందులోకి 2 టమాటాలు, ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకుంటాను. ఇప్పుడు ఫ్రెండ్స్, టమోటాలు కూడా ఇలా ముక్కలు కోసి మిక్సీ పట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ చింతపండు నీళ్ళలో నానబెట్టుకుని అప్పుడు కొంచెం తెరిలిన తర్వాత మసాలా కూడా వేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను కొద్దిగా రాళ్ళు ఉప్పు తీసుకున్నాను. ఇందులోకి కొద్దిగా పసుపు, అలాగే ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా కూడా కలిపేసుకుంటున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, చింతపండు కూడా ఇలా మెత్తగా పిసుకున్నాను. ఇప్పుడు పొయ్యి వెలిగించుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇవి బాగా తెరలనివ్వాలన్నమాట. మూత పెట్టుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇలా తెరిలిన తర్వాత, ఓకే ఫ్రెండ్స్, ఇలా బాగా తెరిలిపోయిన తర్వాత వీటిని చక్కగా మంచిగా వడగట్టుకుని తిరగమాత పెట్టుకోవాలి. సరే, ఆ ప్రాసెస్ చేద్దాం రండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా పై పై తిరుగున్న తర్వాత ఇలా ఉంచుకోవాలన్నమాట వీటిని. ఓకే ఫ్రెండ్స్, రసానికి తిరుగుమాత పెట్టుకుంటున్నాను. ఎక్కువ నూనె అయితే అవసరం లేదు, కొద్దిగా సరిపోద్ది అనమాట దీనికి. ఇది చూడండి, ఇందులో కొన్ని పోపు దినుసులు వేసుకున్నాను. అలాగే ఒకటి ఎండుమిరపకాయ కూడా వేసేసుకున్నాను అనమాట. ఓకే, లాస్ట్లో కొద్దిగా కరివేపాకు వేసేసుకుని ఇంకా రసం వేసేసుకోవటమే. ఓకే ఫ్రెండ్స్, ఎంతో టేస్ట్గా ఉండి అందరూ ఇష్టపడే రసం అయితే రెడీ అయిపోయినాయి. ఓకే ఫ్రెండ్స్, అలానే నేను ఎలా చేశానో చూశారు కదా. నా వంట నచ్చితే ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మరి ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.